తెలంగాణ గిరిజన కుంభమేళాగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారక్క జాతర ఏర్పాట్లు శరవేగంగా సాగుతున్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తింపు పొందిన సమ్మక్క సారక్క వన జాతరను ఈసారి గతంలో ఎప్పుడూ లేని విధంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ప్రత్యేక సదుపాయాల కోసం వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది. దాదాపు నెల రోజులుగా మేడారం అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. జాతర ఏర్పాట్లను మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. వారానికోసారి మేడారం వెళ్లి పనులపై రివ్యూలు చేస్తున్నారు. ఎలాంటి పొరపాట్లు జరగకుండా అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నారు. అయితే ఈ జాతర ఏర్పాట్లకు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ దూరంగా ఉండటం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. జిల్లాకే చెందిన మంత్రిగా ఉన్నప్పటికీ మేడారం అభివృద్ధి పనుల్లో సురేఖ పాల్గొనకపోవడంపై రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైంది. ఇంతకీ కొండా సురేఖ ఎందుకు మేడారం జాతరకు దూరంగా ఉన్నారు? ఇంకా పొంగులేటి, సీతక్కలతో పొసగలేదా అన్న ప్రశ్నలు తెరపైకి వచ్చాయి. ఈ విభేదాల వెనుక టెండర్ల వివాదమే కారణమన్న టాక్ వినిపిస్తోంది. ఇటీవల రేవంత్ రెడ్డి మేడారాన్ని సందర్శించి అభివృద్ధి పనులపై సమీక్ష నిర్వహించారు. అదే సమయంలో డెవలప్మెంట్ పనులకు నిధులు మంజూరు చేశారు. అధికారులు టెండర్లు పిలవగా అక్కడే వివాదం మొదలైనట్లు సమాచారం. దేవాదాయ శాఖకు సంబంధించిన 71 కోట్ల రూపాయల టెండర్లలో ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి జోక్యం చేసుకున్నారని కొండా సురేఖ ఆరోపించారు. తన శాఖ వ్యవహారాల్లో మరో మంత్రి జోక్యం చేసుకుంటున్నారంటూ సీఎం రేవంత్ రెడ్డి పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. ఇది కొత్త వివాదం కాదు. గతంలోనూ కొండా మురళి, పొంగులేటితో ఇబ్బందులు ఉన్నాయని అధిష్టానానికి లేఖ రాసిన విషయం తెలిసిందే. చివరకు మంత్రి సురేఖ క్షమాపణలు చెప్పడంతో ఆ వివాదం సద్దుమణిగింది. అయితే ఇటీవలి కాలంలో కొండా సురేఖ తీరుపై సొంత పార్టీ నేతల నుంచే విమర్శలు వినిపిస్తున్నాయి. వరంగల్ జిల్లాలో ఎమ్మెల్యేలు, పార్టీ నేతలతో వరుస వివాదాలు ఆమె రాజకీయ భవిష్యత్తుపై ప్రశ్నలు లేపుతున్నాయి. మొత్తానికి మేడారం జాతర వంటి ప్రతిష్టాత్మక కార్యక్రమానికి దేవాదాయ శాఖ మంత్రి దూరంగా ఉండటం వరంగల్ జిల్లా రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ మౌనం రానున్న రోజుల్లో ఎలాంటి రాజకీయ సంకేతాలిస్తుందో అనేది వేచి చూడాల్సిందే.